మేమైతే రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి గర్ల్స్ హాస్టల్కి అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వాతావరణం అంతా చూపిస్తాను చూడండి. ఇంకో ఫస్ట్ కనిపించింది మా పాప అనమాట. ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది రాజేంద్ర నగర్ హాస్టల్లో. ఇది వచ్చేసి TMRS Telangana minority residence స్కూల్స్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్ మేము ఎక్కాము. చూడండి ఎంత నీట్గా ఉందో. కార్పొరేటర్ అంటే ప్రైవేట్ కాలేజీలకి తగ్గేదే లేదన్నట్టుగా ఉన్నాయి అన్నమాట హాస్టల్స్. ఇవి గవర్నమెంట్ హాస్టల్స్. ఇక్కడ చూడండి ఎంత బాగుందంటే డైనింగ్ హాల్, భోజనాల శాల చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి కిచెన్ అనమాట. కిచెన్ చూడండి ఎంత నీట్గా ఉందో, నిజంగా మన ఇంట్లో ఉన్నట్టే అంత నీట్గా ఉంచుకున్నారు. అసలు హాస్టల్స్ అంటే ఎక్కడ చికాకు అక్కడ ఉంటుంది, కానీ ఇక్కడ చూడండి. నేనైతే మా పాపని వదిలిపెట్టడానికి వచ్చి తీశాను. నిజంగా ఇది ఈ నా వీడియో చూసిన మీకు ఎవరికైనా ఇది ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది పిల్లలు, పేద నిరుపేద మధ్యతరగతి పిల్లలకి ఈ హాస్టల్స్ ఒక గోల్డెన్ చాయిస్ అని చెప్పొచ్చు. చక్కటి చదువు, చక్కటి వాతావరణం, డిసిప్లిన్. ఆడపిల్లలు నిజంగా ఎట్లాంటి హాస్టల్లోనే చదువుకోవాలి. ఈ హాస్టల్స్ ఫిఫ్త్ నుంచి ఇంటర్ వరకు ఇక్కడ అవైలబుల్స్ ఉన్నాయి. మన రాష్ట్రంలో 200 పైగా ఈ TRS Telangana minority residence schools ఏర్పడ్డాయి. ఇప్పుడు నేను చూపించిన హాస్టల్ వచ్చేసి మెహిదీపట్నం దాటిన తర్వాత రాజేందర్ నగర్, రాజేందర్ నగర్లో బైరాగ్గూడ హాస్టల్ అనమాట. వాళ్ళ మేనత్తని సెండ్ చేయడానికి మా బుడ్డి తల్లి కూడా వచ్చింది. అసలు మా బుడ్డి తల్లిని కూడా ఈ హాస్టల్లోనే వేయాలి. ఇగో ఈమె చక్కగా చూస్తుందో, అస్సలు ఏడవట్లేదు హాస్టల్స్ చూసి. First floor, second floor, third floor అని చెప్పేసి నేను అన్ని ఫ్లోర్లు చూపిస్తున్నాను. నిజంగా చాలా చాలా బాగుందండి. ఇక మేమైతే వచ్చేస్తున్నాము, కిందికి వచ్చేస్తున్నాము. మా పాప ఉండేది థర్డ్ ఫ్లోర్లో అనమాట. అన్నీ ఫ్రీ అనమాట. బుక్స్, బట్టలు, పెట్టెలు, షూసు అన్నీ ఫ్రీ అనమాట. ఇక్కడ స్టడీతో పాటు నీట్ కోచింగు, ఎంసెట్ కోచింగ్ కూడా ఇవ్వబడుతుంది పిల్లలకి. ఈ వీడియో ఒక్క ఐదుగురికి ఉపయోగపడినా మంచిదే కదండి, అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎప్పుడు జనవరి అంటే ఫిబ్రవరి నుంచి మార్చి వరకు అప్లికేషన్లు పడతాయి అన్నమాట. చెప్పాను కదండి ముందే, ఫిఫ్త్ నుంచి ఇంటర్ వరకు అవైలబుల్ ఉందన్నమాట. అప్లికేషన్లు వచ్చేసి ఫిబ్రవరి నుంచి మార్చి వరకు అప్లికేషన్లు ఉంటాయి, చూసుకోండి. ఇక్కడ ఎగ్జామ్ రాస్తేనే అవైలబుల్ అనమాట. ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయంటే హాస్టల్స్. నిజంగా హాస్టల్స్ కట్టింది ఒక రీతి అయితే నీట్గా ఉంచేది ఇంకొక రీతి అండి.
కింద నుంచి నేను పైనుంచి కిందకు చూపిస్తున్నాను. ఫ్లోర్కి ఎంత నీట్గా ఉందంటే నిజంగా చాలా చాలా బాగుంది. చూడండి ఎంత హ్యాపీ అనిపిస్తుందో. నేనైతే లోపల బెడ్స్ అవన్నీ ఏం చూపించలేదు, కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎక్కడ ఏం తీసేది లేదు. ఈ నా వీడియో 5 మందికైనా 10 మందికైనా చూసిన వాళ్ళకి ఎంతమందికి ఉపయోగపడుతుంది, నాకు ఒక్కళ్ళకి ఉపయోగపడినా నాకు చాలండి. నా వలన ఒక్కళ్ళ మేలు పొందినా చాలు అనుకుంటున్నాను నేనైతే. నాకైతే చాలా చాలా ఈ హాస్టల్ నచ్చే నేను వేశాను. ఇక్కడ పిల్లలు నిజంగా ఆరోగ్యకరమైన వాతావరణం కూడా చూపిస్తా చూడండి, ఎంత బ్రహ్మాండంగా ఉంటుందంటే అసలు హవాకయ్యే రీతిగా ఉంటుంది అనమాట. అంత బాగుంటుంది వాతావరణం. ఇంక మేము బయటకు వచ్చాము. బయటకు వచ్చి అసలు పిల్లలు ఎక్కడ కాళ్ళకి మట్టి అంటకుండా కూడా ఇక్కడ సీసీ రోడ్లు వేయించారనమాట. డామెంటరీ వేరుగా ఉంది, హాస్టల్స్ వేరుగా ఉన్నాయి, కాలేజీ వేరుగా ఉంది, డైనింగ్ హాల్ వేరుగా ఉంది. నిజంగా ఒక బిగ్ బాస్ హౌస్ లాగా నాకు కనిపిస్తుంది అనమాట. అంత చక్కగా ఉందన్నమాట. దీన్ని సిఓఈ కాలేజీ రాజేంద్ర నగర్ అని అంటారు. ఎవరికైనా ఉపయోగపడే వాళ్ళు ఉంటే త్వరపడండి. ఇప్పుడు కూడా ఉండొచ్చు కాలేజీ. మైనారిటీ వాళ్ళకైతే ఇప్పుడు కూడా అవైలబుల్గా ఉన్నాయి సీట్లు. Inter second year first year అనమాట. మైనారిటీ, ఓన్లీ మైనారిటీ పిల్లలు ఒకసారి అయితే వెళ్ళి అడగొచ్చు. అక్కడ మైనారిటీ పిల్లలకైతే ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. ఎగ్జామ్ రాసినా రాయకపోయినా మైనారిటీ స్కూలే కాబట్టి ఖచ్చితంగా మైనారిటీ వాళ్ళకి ఇక్కడ కొంచెం అవకాశం ఉంటుందన్నమాట. నాన్ మైనారిటీ పిల్లలు మాత్రం కంపల్సరీగా ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఎగ్జామ్ రాసే టైం చెప్పే కదండి ముందే నేను, ఫిబ్రవరి నుంచి మార్చి వరకు అప్లికేషన్లు ఉంటాయి. ఆ తర్వాత ఎగ్జామ్ పెడతారు ఏప్రిల్లో. మైనారిటీ వాళ్ళైతే ఎగ్జామ్ రాయకపోయినా సీట్లు ఉంటే అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి పిలిసే ఇస్తారనమాట. ఎందుకంటే మైనారిటీ స్కూల్లే కాబట్టి. ఇప్పుడు మీరు చూస్తుంది ఇది కాలేజీ అనమాట. ఈ కాలేజీ కూడా చాలా చాలా బాగుంది. ఇగో ఇప్పుడు అక్కడ అదంతా ప్లెజ్ చేయడానికి పిల్లలు కూర్చోవడానికి ఆటలు పాటలు అన్నీ ఇక్కడంతా పిల్లలు స్టడీ చేస్తారనమాట. అసలు ఈ కాలేజీలు చూస్తుంటే నిజంగా ఆశ్చర్యంగా ఉంది కదా, ప్రైవేట్ కాలేజీలకు మించి ఉన్నదనమాట. అంత చక్కగా మన తెలంగాణ ప్రభుత్వం ఈ కాలేజీలని, ఈ హాస్టల్స్ని నిర్మించింది. వీటిని నిజంగా సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకోకపోతే అది మన దురదృష్టం అనమాట. చూడండి ఎంత బాగుందో. నేను వీటి గురించి ఎంత తక్కువ చెప్పినా, ఎంత ఎక్కువ చెప్పినా నాకు తక్కువే అనిపిస్తుంది. తక్కువ కాదు, ఎంత ఎక్కువ చెప్పితే అంత తక్కువ అనిపిస్తుంది. అంత బాగున్నాయి అన్నమాట. మైనారిటీ వాళ్ళు ఒకవేళ ఈ వీడియో చూస్తే, నాన్ మైనారిటీ వాళ్ళు, మైనారిటీ వాళ్ళు 10th class అయిపోయిన పిల్లలకి ఇది ఒక అవకాశం అనమాట. ఇంటర్ ఫస్ట్ ఇయర్కి, సెకండ్ ఇయర్కి ఒకసారి సీట్లు అవైలబుల్గా ఉంటే వెళ్ళి అడగండి. కానీ 5th నుంచి ఇంటర్ వరకు మనకు అన్ని సదుపాయాలు సౌకర్యాలు కల్పిస్తూ స్టడీని అందిస్తున్నారనమాట. ఇగో లాస్ట్లో ఇక మా పాపకైతే సెండ్ ఆఫ్ చెప్తున్నాము. మా బుడ్డిదైతే మా పాపకి హైఫై కొడుతుంది, సెండ్ ఆఫ్ చెప్తుంది. అదైతే చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఇక మా పాపని హాస్టల్లో లీవ్ చేస్తున్నాము. ఇక మా బుడ్డిది మాత్రం దాని అల్లరి మాత్రం మామూలుగా లేదు. ఇదనమాట. చూశారు కదా ఈ హాస్టల్స్. మీరు అవకాశం ఉన్న వాళ్ళు అస్సలు ఈ అవకాశాన్ని వదులుకోవద్దు, అస్సలు కూడా మిస్ కాకండి. ఎందుకంటే ఈ వీడియో చాలామందికి ఉపయోగపడాలని, ఉపయోగపడిద్దని నేను ఈ వీడియోని చేశాను. కాబట్టి మీరందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని అనుకుంటూ కొంచెం నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు, మంచి మంచి వీడియోలు మీకు అందాలంటే నా ఛానల్ను 10 మందికి షేర్ చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళు తెలియని వాళ్ళకు కూడా తెలియచేయండి. హాస్టల్స్, ఇలాంటి హాస్టల్స్ ఉన్నాయని చాలామందికి తెలియదు అనమాట. ఇలాంటి హాస్టల్స్ ఉన్నాయని ఫిబ్రవరి నుంచి మార్చి వరకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అవకాశం ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఈ అవకాశాన్ని అస్సలు చేయి వదులుకోవద్దు, చేయి జారొద్దు కూడా. అంత బ్రహ్మాండంగా ఉన్నాయి హాస్టల్స్. కో ఎడ్యుకేషన్ కాదండి, ఓన్లీ గర్ల్స్ హాస్టలే. గర్ల్స్కి ఉన్నాయి, బాయ్స్కి ఉన్నాయి. బాయ్స్ హాస్టల్స్, గర్ల్స్ హాస్టల్స్ వేరువేరుగా ఉన్నాయన్నమాట. అప్లికేషన్లు పెట్టుకోండి, పిల్లల్ని చక్కగా చదివించుకోండి. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. మన పిల్లలు ఇళ్లల్లో ఉండి టీవీలకి, మొబైల్కి ఇప్పుడు అతకపోతున్నారు కాబట్టి వాటన్నిటికీ కొంచెం దూరంగా ఉండాలంటే ఈ హాస్టల్స్ బెస్ట్ అని నేనైతే నమ్ముతాను. మీరు కూడా నమ్మాల్సిందే అంతేగా. చూసారు కదా, కొంచెం ఛానల్ను మోటివేషన్ చేయండి. Thank you. End వరకు చూడండి. బాయ్. గుర్తుపెట్టుకోవాలండి, నాన్ మైనారిటీ పిల్లలు ఖచ్చితంగా ఎగ్జాము రాయాల్సిందే. మైనారిటీ పిల్లలకు ఇప్పుడు కూడా అవైలబుల్ ఉంటుంది. 5th నుంచి ఇంటర్ వరకు ఒకవేళ సీట్లు గిట్లా ఉంటే ఖచ్చితంగా అవైలబుల్ ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి.